హాయ్ అండి, Karthika Deepam 2 serial latest updates కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి దీప గుడికి వెళ్ళి తన బాధలను దేవునికి వ్యక్తం చేస్తుంది. ఇక్కడ ఉండలేను, తిరిగి వెళ్ళలేను, నువ్వే దారి చూపు స్వామి అని దేవుణ్ణి వేడుకుంటుంది. అదే సమయంలో కార్తీక్ కూడా ఆ గుడికి వస్తాడు. దీపతో నిజం చెప్పేంత వరకు నేను ఇక్కడే ఉండాలి అని దేవుణ్ణి ప్రార్థిస్తాడు. దీప తన జీవితాన్ని నాశనం చేసిన భర్త నరసింహ కార్తీక్ను ఎప్పటికీ చూడకూడదని కోరుకుంటుంది. ఆశ్చర్యకరంగా ఆ ఇద్దరు ఒకేసారి ఆమె ముందుకు కనిపిస్తారు. గుడి నుంచి బయటకు వచ్చిన దీపను మొదటి భర్త నరసింహ ఆపి ఊరికి పోకుండా ఇక్కడేం చేస్తున్నావని నిలదీస్తాడు. నీకు నాకు ఏం సంబంధం లేదు అని దీప అతని నుంచి వెళ్ళిపోతుంది. హో, నాతో సంబంధం లేదా, మరి ఎవరితో సంబంధం ఉంది అని నరసింహ దీపను వెంటాడుతాడు. నరసింహ దీప వైపు చూస్తూ, చెప్పు దీప చెప్పు, నేనే నీ మెడలో తాళి కట్టిన మొగుణ్ణి అని చెప్పు అని గర్వంగా అంటాడు. కార్తీక్ నరసింహ మాటలకు కోపంతో నరసింహ కాలర్ పట్టుకుంటాడు. దీప కార్తీక్ వైపు కోపంగా చూస్తూ కార్తీక్ అని అరుస్తుంది. నరసింహ ఇంకా కోపంగా ఉన్నప్పటికీ కొంచెం శాంతించి సరే సరే తర్వాత మాట్లాడుకుందామని అంటాడు. ఇంట్లో జ్యోత్స్న బర్త్డే సందర్భంగా పారిజాతం కొత్త నగలను ఆర్డర్ చేస్తుంది. ఆ నగలను చూసి జ్యోత్స్న చాలా సంతోషిస్తుంది. అదే సమయంలో పారిజాతం కార్తీక్ మరియు జ్యోత్స్న పెళ్లి గురించి ఆలోచిస్తుంది. పారిజాతం జ్యోత్స్న వైపు చూస్తూ, జ్యోత్స్న, నీకు కార్తీక్ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు, అతనికి కూడా నువ్వు అంటే చాలా ఇష్టం. మీరు ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా ఉంటారు. మీ పెళ్లి చేయడానికి మంచి రోజు చూసి ముహూర్తాలు పెడదాం అనుకుంటాను, మీ ఇష్టం ఏమిటి అని అడుగుతుంది. జ్యోత్స్న సంతోషంగా ముఖం వెలిగిపోతుంది. నాకు ఈరోజే పెళ్లి చేస్తే బాగుంటుందమ్మా అని అంటుంది. ఇక శివనారాయణ దగ్గరకు వస్తే గట్టిగా మాట్లాడుతూ, సుమిత్ర మాట ఇచ్చామంటే ఇచ్చాం, అది ఎప్పటికీ మారదు. అప్పుడు ఏం చెప్పామో ఇప్పుడు కూడా అదే చెబుతున్నాను. కాంచన కొడుకుతోనే సుమిత్ర కూతురు పెళ్లి జరుగుతుంది అని తన నిర్ణయాన్ని స్పష్టం చేస్తాడు. ఆ సమయంలోనే కార్తీక్తో పాటు దీప కారులో వచ్చి లోపలికి అడుగు పెడుతుంది. దీప కాళ్ళకు మెట్టలను చాలా శ్రద్ధగా చూపిస్తారు. ఈ దృశ్యం ద్వారా మరోసారి కార్తీక్ పెళ్లి చేసుకోబోయేది ఎవరని తెలియదు, దీపనేనా అని సూచన ఇస్తారు. ఎందుకంటే సుమిత్ర అసలు కూతురు దీపే, కాంచన కొడుకు కార్తీక్. కాబట్టి శివనారాయణ మాట ప్రకారం కార్తీక్కు దీపతోనే పెళ్లి జరగాల్సి ఉంది. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. దీప గురించి శివనారాయణకు తెలియదు. అతను దీపను సుమిత్ర కూతురు అని ఇంకా గుర్తు చేయలేదు. కాబట్టి శివనారాయణ మాటల అర్థం ఏమిటో ఇంకా స్పష్టంగా తెలియదు. అతను నిజంగానే కార్తీక్ దీపతో పెళ్లి చేయాలని అనుకుంటున్నాడా, లేదా అతను ఇంకా తన నిర్ణయం మార్చుకుంటాడా? So subscribe my channel.